జస్ట్ ఎస్, అవునవునవును, రైట్ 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 సార్.
అసలు పులులు ఎన్ని రకాలండి? బెంగాల్ టైగర్ అంటారు కొంతమంది, ఆ నల్లమల టైగర్ అంటారు.
అయితే మొత్తానికి ప్రపంచంలో తొమ్మిది పులి జాతులు. పులి జాతులు అంటే ఉపజాతులు, ఒకటే జాతి ఒకటే కానీ ఉపజాతులు అనమాట.
హ్మ్.
అంటే ఉపజాతికి తేడా ఏంటంటే ఒక ఉపజాతికి ఇంకో ఉపజాతికి అక్కడ ఉన్నటువంటి నైసర్గిక స్వరూపాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చిన్న చిన్న మార్పులు ఉంటాయి, కానీ జాతి ఒకటే ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇవి తొమ్మిదింటిలో మూడు ఆల్రెడీ నశించిపోయాయి.
ఏవా మూడు?
మూడు ఏంటంటే జావా, అలాగే బాలి, కాస్పియన్ టైగర్స్ అని ఉంటాయి.
హుహు.
ఇవి లేవు ఇప్పుడు, పూర్తిగా అంతరించిపోయాయి. కాస్పియన్ అంటే కాస్పియన్ సముద్రం ప్రాంతం, బాలి అండ్ జావా ఇవేంటంటే ఇవి ఐలాండ్స్, ఏది మన ఇండోనేషియాలో, అక్కడ కూడా మొత్తం అంతరించిపోయాయి.
హ్మ్. హుహు.
ఇక మిగిలినటువంటి కొన్ని ఉన్నాయన్నమాట.
హ్మ్.
దాంట్లో ఇప్పుడు సైబీరియన్ టైగర్ అంటే సైబీరియా ప్రాంతం, రష్యా ప్రాంతం. మన దగ్గర ఉండేటువంటిది ఏంటంటే royal Bengal tiger. Royal Bengal టైగరే మన ఈవెన్ తెలంగాణలో ఉంది, లేక ఆంధ్రాలో ఉంది, ఇంకా ఇతరత్ర అన్ని దేశంలో ఉన్న పలు ప్రాంతాల్లో ఉన్నటువంటిది అంతా కూడా రాయల్ బెంగాల్ టైగరే. అంటే రాయల్ బెంగాల్ టైగర్ అనేటువంటిది ఒక ఉపజాతి.
ఓకే. హుహు.
ప్రపంచంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఆరు ఉపజాతుల్లో ఇది ఒకటి అనమాట.
ఓకే.
ఓ
అంటే మీరు ఇప్పుడు తొమ్మిదిట్లో ఐదు చెప్పారు, ఇంకా నాలుగు?
అవి అంటే ఎస్ సార్,
మూడు అంతరించిపోయాయి, ఇంకా ఆరు ఉన్నాయి. ఆరులో royal Bengal royal Bengal tiger, Siberian, ఇంకా
సై సై yeah Siberian tiger, అలాగే ఇండో చైనీస్ ఏరియాలో ఒకటి ఉంటుంది, అంటే నేను మొత్తం వాటి గురించి.
ఆహా.
అలాగే ఒకటి ఈ లావోస్, కాంబోడియా ఈ ప్రాంతంలో ఉండేటువంటిది ఒకటి ఉంటుంది.
అచ్చా.
ఇలా సు సుమత్రా ఏరియాలో ఒక్కటే ఉంటుంది.
అంటే భారతదేశంలో ఉన్నది మాత్రం రాయల్ బెంగాల్ టైగర్
మన దగ్గర ఉండేటువంటిది మాత్రం ఒకటే ఒకటే.
ఒకటే. కానీ ఒక దగ్గర తెల్ల పులులు కనిపిస్తే మరో దగ్గర కలర్ఫుల్ కనిపిస్తుంటాయి.
యాక్చువల్గా ఏంటంటే సార్, కరెక్ట్గా అడిగారు. ఇప్పుడు సహజంగా ఉండేటువంటి పులి ఏంటంటే అది నల్లటి తెల్లటి స్ట్రైప్స్ దానిపైన ఉంటాయి. అయితే దానికి ఉన్నటువంటి వెంట్రుకలు అంటే ఫర్ అంటాను దాన్ని, ఎఫ్యూఆర్ ఫర్.
హ్మ్.
ఆ ఫర్ అనేటువంటిది షార్ట్ హెయిర్ అన్నట్టు. ఆ షార్ట్ హెయిర్ యొక్క రంగు ఏంటంటే గోల్డెన్ ఆరెంజ్ రంగు, అంటే లైట్ ఎల్లో మనం అనుకుంటాం, ఎల్లో కొంచెం అలా ఉంటుంది.
అవును.
ఆ ఫర్ మొత్తం వ్యాపించి ఉంటుంది దాని యొక్క చర్మం మీద.
హ్మ్.
అయితే క్రింది వైపు ఏముంది దానికి యాక్చువల్గా తెలుపు నలుపు గీతలు ఉన్నాయి. నలుపు గీతల దగ్గర మనకు నలుపు కనిపిస్తుంది, తెలుపు గీతల దగ్గర ఈ ఎల్లో డామినేట్ చేసి ఎల్లో ఎల్లో కలర్ మనకు కనిపిస్తుంది.
హుహు.
అట్లా అనమాట. అంటే దానికి ఉన్నటువంటిది కలర్ ఎల్లో ఫర్ మొత్తం వ్యాపించి ఉంటుంది. అలాగే నలుపు గీతలు, ఈ వీటిని ఏమంటారంటే ఈ ఎల్లో రంగులో ఉన్నటువంటి చార, అలాగే నలుపుగా ఉన్నటువంటి చార, వీటిని స్ట్రైప్స్ అంటారు. స్ట్రైప్స్ నేను గతంలో కూడా చెప్పాను ఇది. ఈ స్ట్రైప్స్ ఏంటంటే యూనిక్ అనమాట. ఒక పులికి ఒకే రకంగా ఉంటుంది అది, అంతే. అంటే మనకి ఏ విధంగానైతే ఫింగర్ ప్రింట్ ఎలాగో దానికి అలా. వాటిని ఏం చేస్తామంటే జనరల్గా మేము కెమెరా ట్రాపింగ్ చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు. ఫారెస్ట్ కెమెరా ట్రాప్స్ పెడతారు అడవిలో. పెట్టినప్పుడు అది దాని ముందు నుంచి అది ప్రయాణం చేస్తే, అంటే ఎక్కడైతే అది తిరిగే ప్రాంతం ఉందో అక్కడే పెడతారు.
హ్మ్.
వచ్చినప్పుడు అది ఫోటో తీస్తుంది. ఫోటో తీసి ఎడం వైపు కుడివైపు రెండు ఫోటోలు తీస్తుంది అనమాట. తీసినప్పుడు అంటే రైట్ అండ్ లెఫ్ట్ ఫ్లాంక్స్ అంటాం, వాటిని బట్టి దాన్ని రికార్డ్ చేసేస్తారు. అలాంటిది ఇంకా మళ్ళీ ప్రపంచంలో ఆ స్ట్రైప్స్ ఉన్నటువంటిది యూనిక్గా ఇంకెక్కడ ఉండదు, ఇది ఒకటే ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని లెక్ ఆధారం చేసుకొని మేము సెన్సస్ చేస్తాం. ఇప్పుడు టైగర్ సెన్సస్ ఉంటుంది, ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ అని. అది సంవత్సరం లేక రెండేళ్ళు నాలుగేళ్ళు ఇలా కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, దాని ప్రకారం చేస్తుంటారు అనమాట. సో ఇలా ఒక స్ట్రైప్ ప్యాటర్న్ వచ్చినటువంటిది ఒక టైగర్ కింద లెక్క.
ఓకే.
అట్లా.
కానీ కొన్ని పులులు తెల్లగా కనిపిస్తుంటాయి.
తెల్లగా ఉండడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పాను ఈ ఫర్ యొక్క రంగు ఎలోయిష్ అన్నాను కదా, ఆ ఎలోయిష్ వర్ణదం పిగ్మెంట్ అన్నట్టు అది. ఆ పిగ్మెంట్ కొన్నింటిలో లోపిస్తుంది.
అచ్చా!
మ్యూటేషన్స్ అంటాం, మీరు వినే ఉంటారు, కొన్ని ఉత్పరివర్తనాలని కొన్ని జరుగుతుంటాయి, బయాలజికల్ ఫెనామినా అది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ ఉత్పరివర్తనాల కారణంగా ఆ మ్యూటేషన్ జ ఉత్పరివర్తనాల కారణంగా ఆ పిగ్మెంట్ లోపిస్తుంది. దాంట్లో లోపించేసరికి ఏముంటుంది, తెల్లగా కనిపిస్తుంది.
ఎందుకంటే లోపించడానికి కారణం ఏంటి?
ఇక దానికి ఎన్నో రీజన్స్, అది జన్యుపరమైనటువంటి జన్యుపరమైనటువంటి విషయాలు అవి కొన్ని జరుగుతుంటాయి.
అయితే మనుషుల్లో ఉన్నట్లుగానే. ఓహో!
అది అంటే జెనెటిక్స్ అదంతా కూడా.
హ్మ్.
సో అట్లా జరిగినప్పుడు ఏమైందంటే అది కలర్ లేదు కాబట్టి, కలర్లెస్ అంటే ఏంటి, వైట్.
హ్మ్.
సో మొత్తం వైట్ ఫర్ ఉంటుంది దాని మీద,
సరే, రెండింటికి అంటే కలర్ ఒకటే చేంజా? లేదంటే నైజం కూడా మారుతదా?
ఏం మారదు, సేమ్ అంతా సేమ్ ఉంటుంది, అంతా సేమ్ ఉంటుంది.
ఆ పౌరుషం, ఆ క కోపం అన్నీ ఉంటాయి. ఆహా!
కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం ఎప్పుడు కూడా సాధారణంగా ఉన్నదానికి కొంచెం భిన్నంగా ఉంటే మనకు <laughs> ఎక్కువగా ఆకర్షణ చూడాలనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు నెహ్రూ జూ పార్క్ వెళ్ళి చూస్తే అసలు టైగర్ని చూడడం కంటే దీన్ని చూడడానికి జనం ఎక్కువగా చూపెడతారు.
హుహు. ఆ! అక్కడుంటాయి. ఎక్కువ చూపిస్తుంటారు. ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అంతేకాకుండా మన దగ్గర ఆ నంబర్ కూడా ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది వాటి నంబర్.
హుహు.
అంటే వాటిని బ్రీడింగ్ చేసి వాటి నుండి మళ్ళీ అలాంటి పుల్లే వచ్చాయన్నమాట. మళ్ళీ వాటిని వేరే ప్రాంతానికి పంపించడం ఇలాంటివి కూడా చేస్తున్నారు.
ఓహో!
మనకు అందులో ఏంటి, మనం వేరే వాళ్ళకు కూడా పంపించగలుగుతున్నాం మన జూ నుండి.
అంటే పులి ఉత్పత్తి మనం పెరుస్తున్నాము.
అంటే ఈ టై ఏంటి మీరు చెప్పిన ఇందాక తెల్ల టైగర్, తెల్ల టైగర్లకు సంబంధించి
సంతానోత్పత్తి. హుహు. ఓకే. సార్, పులి దానికి సిగ్గెక్కువ అంటారు. నిజమా?
అంటే సిగ్గు ఎక్కువ అని కాదు సార్, అదేంటంటే దాని నేచర్ సీక్రెటివ్ యానిమల్, అది చాలా సీక్రెటివ్ యానిమల్ అనమాట మిగతా వాటి అన్నిటితో పోలిస్తే. ఏవైనా వన్యప్రాణులన్నీ కూడా షై యానిమల్స్ ఎప్పుడు కూడా, అంటే మనుషులతోటి ఉండవు అవి.
హ్మ్.
అవి ఉండేది అడవిలో, అడవిలో మనుషులు ఉండరు, అవి వాటికి సహజమైనటువంటిది.
హ్మ్.
ఇది కూడా ఏంటంటే యాక్చువల్గా అది డెన్స్ జంగిల్ యానిమల్ అనమాట, అంటే దట్టమైన అడవుల్లో ఉండేటువంటి యానిమల్ అది. సో ఇక దానికి సహజంగానే అది నిగూఢంగా ఉండేటువంటి లక్షణం కారణంగా అది దూరం ఉంటుంది. కాబట్టి దాన్ని మనం ఏదో సిగ్గు అని అనుకుంటాం.
హుహు.
సిగ్గుపడడం అలాంటిది అలా అని కాదు, దాని
హుహు.
షై.
జైవికంగా చూసినప్పుడు, అంటే జైవికంగా బయాలజికల్గా చూసినప్పుడు అది సీక్రెటివ్ యానిమల్, చాలా సీక్రెట్గా ఉంటుంది.
హుహు. హ్మ్.
అందుకనే నేను గతంలో కూడా చెప్పాను, అది మనం దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు అది ఎప్పుడో చూసేసి రిట్రీట్ అయ్యి వెళ్ళిపోతుంటాయి జనరల్గా, వెనక నుంచి వెనకే వెళ్ళిపోతాయి.
హ్మ్. హుహు.
ఎందుకంటే because of its secretive nature, దానికి ఉన్నటువంటిది అది అట్లా అనమాట.
హుహు. ఓకే. సార్, పులి మేటింగ్ ఎప్పుడు చేస్తుంటది?
అంటే అది జనరల్గా ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్.
దానికి ఇలా
సంవత్సరానికి ఎన్ని సార్లు ఉంటదండి?
ఎంతైనా ఉండొచ్చు. అది దీనికి ఖచ్చితంగా ఇంత అని దాని గురించి పెద్ద అధ్యయనాలు అంట అంటే ఇదే టైం అని నిర్ణయించలేదు ఎక్కడ కూడా.
హ్మ్. హ్మ్.
జనరల్గా ఇయర్లీ మొత్తం పొడవునా, సంవత్సరం పొడవునా ఎప్పుడైనా జరగవచ్చు. పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలు జస్ట్
అంటే పిల్లలకి రావడానికి ఎంత టైం పడుతుంది మేటింగ్ అయిన తర్వాత?
దాని గర్భావధి కాలం అదంతా వన్ టెన్ డేస్ వరకు ఉంటుంది.
ఓహ్!
వన్ టెన్ డేస్లో పిల్లలు వచ్చేస్తాయి.
హుహు.
పిల్లలు మ్యాక్సిమం మనం నాలుగు నుంచి ఆరు, రెండు నాలుగు ఆరు ఇలా అంతే మ్యాక్సిమం అనమాట.
ఎన్ని రావచ్చండి ఒక్కొక్కసారి?
ఆరు ఐదు ఆరు అనేది చాలా ఎక్కువ.
ఓకే.
ఐదు వరకు నేను విన్నాను.
సరే ఐదు అనుకుందామండి. పులి ప్రెగ్నెంట్ అయిన తర్వాత మగ పులి ఆమెతో ఉంటదా?
లేదు లేదు వెళ్ళిపోతుంది. అది ఎప్పుడు కూడా అట్లా ఉండవు.
హ్మ్. హుహు.
ఒకసారి మీటింగ్ జరిగిన తర్వాత అది వెళ్ళిపోతాయి అంతే. ఇప్పుడు మేటింగ్ కోసం కలుస్తాయి అంతే, కలిసిన తర్వాత వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ఇదే నేను ఇందాక చెప్పింది బయాలజికల్ నేచర్ ఏంటంటే టైగర్ అనేది సాలిటరీ యానిమల్. సాలిటరీ అంటే ఏకాంతంగా ఉంటుంది.
అవును.
ఏకాంతంగా ఎందుకు ఉంటుంది అని అంటే అది డెన్స్ జంగిల్ యానిమల్, అంటే దట్టమైన అడవిలో ఉండేటువంటివి గుంపుకి ఎట్లా ఉండగలుగుతాయి?
ఉండవు.
ఉండలేవు. ఇంకోటి ఇదేంటి ప్రిడేటర్. ఇది ప్రిడేటర్ అంటే వేరే వాటిని చంపి తినాలి. ఇదే నాలుగైదు గుంపుగా ఉన్నాయనుకోండి, ఆ వచ్చేది దాన్ని నాలుగైదు ఉండడం వలన డిస్టర్బ్ అయ్యేది వెళ్ళిపోతుంది కదా.
హ్మ్.
ప్రే ప్రే అంటే ఆహార జంతువు.
హ్మ్. కానీ కొన్ని కొన్ని సార్లు గుంపులుగా కనిపిస్తాయి కదండీ పులులు?
నో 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 పులులు కనిపించవు మీకు ఎప్పుడు కూడా. ఒకవేళ కనిపించింది అంటే దాని అర్థం ఏంటంటే అది దాని కబ్స్ తోటి ఉందన్నమాట.
అచ్చా!
ఈ కబ్స్ తోటి నేను వరుసగా చెప్తాను మీకు.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు కలుస్తాయి, వెళ్ళిపోతాయి.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత that will lead to pregnancy and పిల్లలు వచ్చేస్తాయి.
హ్మ్.
సపోజ్ నాలుగు పిల్లలు వచ్చాయనుకోండి, రెండు పిల్లలు రావచ్చు, నాలుగు రావచ్చు, ఐదు ఆరు అనేది మ్యాక్సిమం అండి, అంతకంటే ఎక్కువ రావు ఎప్పుడు కూడా.
ఓకే.
అయితే ఇది ఏం చేస్తుందంటే ఆడపులి ఆడపులి that tigress will take care of its cubs అంతే.
హుహు.
ఈ మగపులికి ఏమాత్రం సంబంధం ఉండదు, అది వెళ్ళిపోతుంది, రాదు కూడా, అది రాదు కూడా.
హ్మ్. రాదు కూడా కనీసం.
ఎందుకంటే దాని నేచర్ వేరు. ఇప్పుడు మళ్ళీ దాని దట్టమైన అడవులలో ఉండేటువంటివి ఇదొక అడవిలో ఉంటుంది, అంటే ఇదొక ప్రాంతంలో ఉంటుంది, అదొక ప్రాంతంలో ఉంటుంది అంతే. జస్ట్ మేటింగ్ కోసం అది వస్తుంది అంతే, తర్వాత వెళ్ళిపోతుంది. లేక ఇదైనా వెళ్ళొచ్చు, అదే రావాలని కూడా ఏం లేదు.
హ్మ్.
అది చాలా బయాలజికల్ విషయం అంతే, దాంట్లో పెద్ద మనం చూడడానికి ఏం లేదు అందులో.
అవును. సీక్రెట్ ఉండదు. అవును. అవును.
అది బయాలజికల్. ఎందుకు? ఎందుకంటే తన సంతతిని పెంచాలి కదా.
అవును.
సంతతి అంటే ఇక్కడ ఏంటి, జాతి యొక్క సంతతి.
హ్మ్.
ఇప్పుడు ఆ రిప్రొడక్షన్ అనేది, మేటింగ్ అనేది లేదనుకోండి, ఆ జాతి అందరితో అంతరిస్తుంది కదా.
అంతే. అవును.
ఈ ఈ విషయము అన్ని జీవజాతులకు వర్తిస్తుంది. అది మొక్కలు కావచ్చు, జంతువులు కావచ్చు, ఏవైనా కూడా.
హ్మ్.
అంటే రిప్రొడక్షన్ అనేది it's a very very essential part. లేకపోతే ఆ జాతి అంతరించే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ జాతి అంతరించిందంటే ఆవరణ వ్యవస్థలో అది పోయింది అంటే ఆ పని చేసేవాళ్ళు ఎవరు ఉండరు.
అవును. పులి తన పిల్లల్ని ఎలా పెంచుతుందండి? వేట ఎలా నేర్పుతుంది?
ఎస్ ఎస్ ఏంటంటే ఆడపులే పూర్తిగా దానికి రెస్పాన్సిబుల్. ఇది పుల్ పిల్లలు పుట్టిన దగ్గర నుండి అవి ఈవెన్ కళ్ళు తెరవడు.
హ్మ్.
మనం పిల్లిని మీరు చూసుంటారు, పిల్లి ఏ విధంగానైతే సంరక్షిస్తుందో కొన్ని రోజుల తర్వాత కళ్ళు తెరుస్తాయి.
హ్మ్. అవును. కళ్ళు తెర
తెరిసిన ఆ క్ష అప్పటి నుండి పూర్తిగా దాని బాధ్యతే. అది చాలా ఏమంటారంటే కొన్ని పుస్తకాల్లో వాటిలో చాలా చదివినప్పుడు లేక మనం చూసినప్పుడు తెలుస్తుంది, అది చాలా రూత్లెస్ ప్రొటెక్టర్ అనమాట.
హ్మ్.
రూత్లెస్ అంటే నిర్దాక్షిణ్యంగా ఉంటుంది అది చాలా. ఏ విధంగా వేరే ఏదైనా యానిమల్ వచ్చిందంటే దాని దగ్గరికి రానివ్వదు. ఈవెన్ వేరే యానిమల్, ఈవెన్ టైగర్ వచ్చినా కూడా దానికి దగ్గరికి రానివ్వదు కబ్స్ దగ్గరికి.
హుహు.
ఎందుకంటే కబ్స్కి ఏమైనా హాని చేయొచ్చు అనే ఉద్దేశంతో ఉంటుంది అనమాట.
కళ్ళు తెరవ వరకు కళ్ళు తింగ పులి పిల్లలు కళ్ళు తెరవలేదనుకోండి. అంతవరకు మరి వాటి ఫుడ్డు పాలిస్తదా?
పాలిస్తుంది పాలిస్తుంది అది కొంతకాలం తర్వాత అవి మాంసం తినేటువంటి పరిస్థితి ఉంటే అది తీసుకొస్తుంది, తీసుకొచ్చేసి వాటికి పెడుతుంది అనమాట.
హుహు. ఓకే.
లేదంటే కొంచెం పెరిగి పెద్దగా కనుక ఉంటే అవి వాటిని తీసుకెళ్తుంది.
హుహు.
తీసుకెళ్ళడం అంటే ఎలా ఉంటుందంటే అవి ఇవే దాని యొక్క వాసన చూసుకుంటూ వెళ్ళిపోతాయి అంతే.
అచ్చా! తల్లి వాసన చూసుకుంటా.
తల్లి ముందు వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇప్పుడు మనం ఏదో పిల్లల్ని పట్టుకొని పోయినట్టుగా కుదరదు కదా యానిమల్స్లో, అది ముందు వెళ్ళిపోతుంటుంది.
ఆ!
వెళ్ళిపోతున్నప్పుడు ఏంటంటే వాటికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఉంటాయి. ఇప్పుడు తల్లి వెళ్తున్నప్పుడు దాని యొక్క పగ్ పగ్ మార్క్స్ పడుతుంటాయి కదా, పడ్డప్పుడు ఈ ఆ ముద్రలు, ఆ ముద్రల్లో దాని యొక్క వేళ్ల సందుల్లో అక్కడి నుంచి కొన్ని రకాల సీక్రేషన్స్ వస్తుంటాయి, స్రావాలు.
అవును. ఫె ముద్రలు.
ఆ స్రావాలు కింద అది అడుగు వేసినప్పుడల్లా కొన్ని పడుతుంటాయి.
అచ్చా!
పడ్డప్పుడు ఈ చిన్నగా ఉంటాయి కదా వెనక కప్స్, ఆ వాసన చూసుకుంటూ ముందుకెళ్ళిపోతాయి.
హ్మ్. ఓహ్!
<laughs> అంతేకాకుండా పెద్ద టై ఇప్పుడు మదర్ టైగ్రెస్ టైగ్రెస్ ముందు వెళ్తున్నప్పుడు దాని చెవులు చెవుల వెనక భాగంలో తెల్లగా ఉంటుంది.
ఆ! హుహు.
ఆ తెల్లగా ఉన్నదాన్ని కూడా ఇవి గమనిస్తుంటాయి వెనకుండి, అది దాన్ని చూసుకుంటూ కూడా వెళ్తుంటాయి.
ఓహ్!
అలా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఉంటాయి అట్లా.
హ్మ్.
ఆ కారణంగా అవి ముందుకెళ్తాయి.
వెళ్తాయి. కానీ ఒక్కొక్కసారి తల్లి లేకుండానే పిల్లలు బయటకొస్తుంటాయి. ఏం చూసొస్తుంటాయి?
అప్పుడేంటంటే అవి కొన్నిసార్లు పిల్లలు కదా, అవి వాటికి అనుభవం ఉండదు. ఉన్న కారణంగా ఏదో సంథింగ్ ఏదో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండడం ఏదన్నా తెలియక బయటకు వస్తాయి. కానీ అది చాలా డేంజర్ అనమాట. అవి అట్లా రావడం వలన వేరే ప్రిడేటర్స్ అంటే కుక్క జాతులు, ఏంటి వూల్ఫ్ లాంటివి, హైనా లాంటివి, అట్లాంటి వాటిని చంపేస్తాయి.
హ్మ్. హ్మ్. హుహు.
ఎందుకంటే వాటికి ఆహారం అది అంతే. ఇది పులి, ఇది ఇంకేదో ఇంకేదో ఏముండదు.
హ్మ్.
ఒకవేళ తల్లి వెళ్ళిపోయింది, అవి ఇక్కడే ఉండిపోయినాయి, నిస్సహాయంగా ఉన్నాయి, వాటిని వేరే ప్రిడేటర్స్ కుక్కలు కావచ్చు, హైనా కావచ్చు, ఇలాంటి వాటి కంటపడితే ఖతము, చంపేస్తాయి అవి.
అదే. ఓకే.
జరుగుతాయి, అది కూడా జరుగుతాయి.
పులి తన పిల్లలకి వేట ఎలా నేర్పుతదండి?
వేట అంటే ఇప్పుడు మనం చూస్తుంటాం సార్, కుక్కలు ఇట్లాంటివి చూస్తుంటాం చూసారా, కుక్క అలా ఉంటుంది అక్కడ, దాని పిల్లలు అటు ఇటు తిరుగుతుంటాయి, అవి ఒకదానికొకటి ఇట్లా బాక్సింగ్ లాగా చేసుకుంటూ ఉంటాయి చూసారా.
హ్మ్. ఆడుకు ఆ! అవును.
జస్ట్ అది that is part of training only.
హుహు.
అది ట్రై అంటే న్యాచురల్గా వాటికి అట్లా జరుగుతూ ఉంటుంది.
వచ్చేస్తాయి.
ఎస్, జరుగుతుంటుంది. ఇది కూడా అంతే. అంతేకాకుండా ఇది వేటాడేటప్పుడు కూడా తీసుకెళ్తుంది. అంటే పెద్ద పెరిగిన తర్వాత ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అలా అక్కడి వరకు వెళ్ళిన తర్వాత అది వెళ్ళి వాటికి అంటే దాన్ని చంపిన తర్వాత ఆ క్యార్కాస్ ఎట్లా ఓపెన్ చేయడము, అంటే ఆ చనిపోయినటువంటి ఆ మృతదేహం దాన్ని ఏం తింటారు ఏంటి అదంతా తెలుస్తూ ఉంటుంది అనమాట.
హుహు. హుహు. హ్మ్.
అంటే ఈ టైగ్రెస్ ఏ విధంగానైతే బిహేవ్ చేస్తుంటుందో అవి కూడా వాటిని చూసి నేర్చుకుంటాయి. అట్లా.
సార్ ఒక్కొక్కసారి వేటకు వెళ్ళినప్పుడు అక్కడ ఆహ్, ఫ అవతల ఆహారం మిస్ అయిందనుకోండి పులికి.
ఎస్, మీరు మిస్ కావడం అనేది ఎంత ఎక్కువగా ఉంటుందంటే ఒక టైగర్ మేల్ ఆర్ ఫీమేల్ అది ఏంటంటే వేట విధానం ఎలా ఉంటుందంటే ఇవి పరిగెత్తవు. ఎందుకంటే ఇవి డెన్స్ జంగిల్ యానిమల్ కాబట్టి చాలా హెఫ్టీగా ఉంటాయి, బాగా బరువుగా ఉంటాయి.
హ్మ్.
రెండు వందల కిలోలు మూడు వందల కిలోలు అలా ఉంటాయి హయ్యెస్ట్. సో అది అంత బరువు ఉన్నటువంటిది ఎలా పరిగెత్తగలుగుతుంది?
పరిగెట్టలేదు.
పరిగెత్తలేదు.
హ్మ్.
పరిగెత్తలేదు కాబట్టి అది ఏం చేస్తుంది అంటే ఒక దగ్గర నక్కి కూర్చుంటుంది. నక్కి కూర్చొని అంటే ఎక్కడికైతే ఈ వన్యప్రాణులు ఏది ముఖ్యంగా ఈ శాకాహార జంతువులు వస్తాయో ఆ ప్రాంతాల్లో అది ఉంటుంది, కూర్చొని ఉంటుంది.
హ్మ్.
అది రాగానే టక్న దూకి పట్టేస్తుంది. ఒకవేళ దొరకలేదనుకోండి కొంత దూరం ఒక ఫిఫ్టీ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్ అంటే ఫ్యూ మీటర్స్ పరిగెత్తిద్ది, అంతకంటే ఎక్కువ అది పరిగెత్తలేదు.
హ్మ్.
అది వెంటనే it will come back అంతే.
ఓకే.
ఇలా అంటే అధ్యయనాల్లో తేలిన విషయాలు ఏంటంటే ఇరవై అటెంప్ట్స్ చేస్తే ఒకటి రెండు సార్లు మాత్రం సక్సెస్ అవుతుంది అంతే.
ఓహో! కానీ కొన్ని పులులు చెట్లు ఎక్కుతాయి కదండీ!
పులులు ఎక్కువ సార్ జనరల్గా చిరుత పులులు ఎక్కుతాయి.
ఆ! ఆ!
చిరుత పులులు ఏంటంటే సన్నగా ఉంటాయి, స్లెండర్గా ఉంటాయి. అవి వేగంగా వెళ్ళగలిగేటువంటి ఏంటి శారీరకంగా అనువుగా ఉంటుంది అనమాట దానికి.
హ్మ్. హుహు.
అంటే శరీర సౌష్ఠవం పరిగెత్తడానికి అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
కానీ టైగర్ విషయంలో అలా కాదు కాబట్టి అది ఎక్కదు.
అచ్చా!
ఒకవేళ ఎక్కినా అది కొద్ది ఫ్యూ సెకండ్స్ కొంత దూరం పైకి ఎక్కేసి పైకి వచ్చి కిందికి వచ్చేస్తుంది. ఎందుకంటే because of
అంటే పులి వేటాడలో ఇరవై సార్లయితే ఒకసారి దొరుకుతది ఆహారం.
ఒకటి లేక రెండు సార్లు అంతే, మిగతా అన్ని ఫెయిల్యూరే.
ఆ! <chuckles> ఇవన్నీ కప్స్ నేర్చుకుంటాయా?
ఎస్, నేర్చుకుంటాయి. వాటి క్రమంగా తెలుస్తుంటుంది వాటికి, ఎందుకంటే తల్లితోటి ఉంటాయి కాబట్టి నేర్చుకుంటాయి.
హుహు.
అంతేకాదు ఇంకేంటంటే పిల్లల్లో కూడా ఇది ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు ఆ తర అప్పటి వరకు తల్లే పెంచుతుంది పూర్తిగా.
హ్మ్.
ఆహారం తీసుకొచ్చి పెట్టడము, ఈ ట్రైనింగ్ ఇవ్వడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే ఇవి కొన్ని నేను ఇందాక చెప్పాను కదా, ఇందులో కూడా కొన్ని చనిపోతాయి. చనిపోవడానికి కారణం ఇతర ప్రిడేటర్స్ లేక డిసీజెస్ కూడా కావచ్చు.
హ్మ్.
ఇప్పుడు మనం అంటేనేమో మనకు అన్ని రకాల మెడికల్ ఫెసిలిటీస్ ఉంటాయి, ఏది జరిగినా కూడా వెంటనే.
హ్మ్. హ్మ్.
వాటికి ఏమి ఉండవు కదా, న్యాచురల్గా ఉన్నటువంటివి కాబట్టి అది ఏ యానిమల్ అయినా కావచ్చు. టైగర్ కూడా దానికి అతీతం ఏం కాదు, కొన్ని చనిపోతాయి. అవి మొదటి కొన్ని నెలల్లోనే ఫిఫ్టీ పర్సెంట్ చనిపోతాయి.
అచ్చా!
ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఒక నాలుగు ఉన్నాయనుకోండి, ఒకటి రెండు చనిపోవచ్చు మొదటి కొన్ని నెలల్లోనే.
హ్మ్.
తర్వాత ఆ తర్వాత మూడు నాలుగేళ్ల చేరిన తర్వాత ఏంటంటే తప్పనిసరి తల్లిని వదిలిపెట్టి వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రత్యేక జీవనం, తనదంటూ ఒక ప్రత్యేక జీవనం ఉంటుంది కదా, అలా దాన్ని వీనింగ్ అవే అంటారు అనమాట, వదిలేసి. ఎందుకు అంటే ముఖ్యంగా మగ పులులు ముందు తప్పనిసరి వదిలిపెట్టేసి వెళ్ళిపోతాయి మగ పులులు. ఎందుకు? మగపులి కూడా అక్కడే ఉంటే మగపులికి మళ్ళీ మదర్ ఉంది కదా, వాటి మధ్యలో మళ్ళీ బ్రీడింగ్ జరగకుండా జరిగితే ఏమవుతుంది, మనం చూస్తున్నాం చూడండి మేనరికాల కారణంగా చాలా రకరకాల అబ్నార్మాలిటీస్, జెనెటిక్ ఇష్యూస్ వస్తున్నాయి చాలా వరకు మన లోపల, ఏంటి దగ్గరి బంధువుల మధ్యలో.
ఓహ్! అచ్చా! ఆ! అవును. హ్మ్. సంబంధం. అవును.
అయితే నేచర్లో ఇది ఉందన్నమాట. టైగర్ విషయంలో అది చేస్తుంది.
ఆహా!
ఎలా అంటే తల్లి వీటిని బయటికి పంపించేస్తుంది, ముఖ్యంగా మగ పులులు అవి బయటికి వెళ్ళిపోతాయి పూర్తిగా.
హ్మ్.
బయటికి వెళ్ళిపోయి తన టెరిటరీ తన ఏర్పాటు చేసుకోవడానికి దూరంగా వెళ్ళిపోతాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇన్బ్రీడింగ్ని అవాయిడ్ చేయడం, అంత అంత ఏంటి అంతఃక ప్రజననం లోపల ఉన్నటువంటి, అంటే విదిన్ కుటుంబం అక్కడ ప్రజననం కనుక జరిగితే, అక్కడ ప్రత్యుత్పత్తి కనుక జరిగితే దాని నుండి వచ్చేటువంటి సంతానం చాలా వీక్గా ఉండే అవకాశం ఉంటుంది, జెనెటిక్ డిజార్డర్స్ ఉంటాయి.
అచ్చా! ఆ! ఆ!
కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడం కోసం నేచర్లో ఇలాంటి ఆల్రెడీ ఇన్బిల్ట్గా ఉంటాయి, వాటికి సహజాతాలు అనమాట, ఇవన్నీ ఇన్స్టింక్ట్స్ అంటాం.
అచ్చా! అంటే తల్లి పంపిస్తదా? పిల్ల ఎళ్ళిపోతుందట?
ఎస్, దీనికి ఆ లక్షణం ఉంటుంది, తల్లి కూడా పంపించేస్తుంది, సో వెళ్ళిపోతాయి.
ఓకే. ఆడపిల్ల అయితే ఆడపులి అయితే మాత్రం తల్లితో ఉంటది.
ఆడపులులు కొంతకాలం ఉంటాయి, ఉండి తల్లి యొక్క టెరిటరీలో కొంత భాగాన్ని ఒకవేళ షేర్ చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ అవి కూడా వెళ్ళిపోతాయి.
ఆ!
కానీ ముఖ్యంగా మగపులులు మాత్రం దగ్గరలో అసలే ఉండవు.
ఓకే. బయటికి వెళ్ళిన తర్వాత ఒకే తల్లి కడుపున పుట్టిన ఆడపులి, మగపులి కలిస్తే ఆహ్, కలిసే అవకాశం ఉంటాయా?
అంటే జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏమవుతుంది, నేను ఇందాక చెప్పినట్టు మగపులు చాలా దూరంగా వెళ్ళిపోతున్నాయి కదా, కాబట్టి తగ్గుతాయి, అలా తగ్గేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఓ ఓకే. తను పెట్టిన పిల్లల్లో ఓ నాలుగు పిల్లలు పెట్టిందనుకోండి పులి. ఒక రెండు చనిపోయాయనుకోండి.
అవును.
అవి తీసుకెళ్ళి పాతడం అలా చేస్తుంటదా? ఫీల్ అవుతుంటదా ఏమన్నా?
లేదండి, ఏం లేదు, న్యాచురల్గా చనిపోతాయి అంతే, ఏం లేదు.
ఆ!
దా లేదు లేదు పాత అలాంటిది ఏమి ఉండదు, నేచర్లో ఏదో ఉండదు.
ఆ తల్లి బా ఏం బాధపడతదా? హ్మ్. అంటే కొన్ని కుక్కలు మీరన్నారు కదా! కుక్కలు అయితే కొంచెం బాధపడి ఆహ్, తీసుకెళ్ళడం.
లేదు సార్, ఏవైనా చేయవు, ఏవి కూడా ఏం చేయవు, మనుషులే చేస్తాం అంతే.
హ్మ్.
మనకు ఇక రకరకాల సంస్కృతులు లేక విశ్వాసాల కారణంగా
అంటే నేనంటే దహనం అలాంటివి కాకుండా ఫీలింగ్సే ఉంటాయా అని?
ఏం లేవు. అంటే అట్లా ఉన్నట్టుగానైతే మనం ఎప్పుడు చూడలేదు, చదవలేదు.
అచ్చా! సార్, పులి పిల్లల్ని ఎవరైనా బయట వాళ్ళు ఎత్తుకుంటే, అంటే స్ అంటే జూలో ఉన్నప్పుడు మామూలుగా అంటే దొరకదనుకోండి. అటువంటి మనుషులు టచ్ చేసిన పులి పిల్లల్ని పులి దగ్గర తీసుకుంటదా?
తీసుకుంటాయి, అట్లేం లేదు. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని వైల్డ్ యానిమల్స్ విషయంలో అబాండన్ చేసిన సందర్భాలు కూడా ఉంటాయి.
హుహు.
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని దుప్పులు, జింకలు వాటికి సంబంధించిన పిల్లలు ఒక్కొక్కసారి అది వదిలేసి వెళ్ళిపోవడము ఏదో కారణంగా మనకు దొరుకుతాయి. మళ్ళీ వాటిని కొన్నేమో చేర్చుకుంటాయి, కొన్ని చేర్చుకోవు.
హుహు.
సరే, దానికి కారణాలు బహుశా ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైనా ఉంటే ఉండొచ్చు అట్లా.
ఓకే.
కానీ టైగర్ విషయంలో అట్లయితే మీ చదివిన చూసినట్టు లేదు.
ఓకే. సరే, టైగర్ అయింది సార్.
ఓకే
నెక్స్ట్ సింహం, లయన్.
సార్, అయితే ఇందాక నేను ఒక్కటి యాడ్ చేస్తాను దానికి.
చెప్పండి.
ఇక్కడ ఏంటంటే టైగర్ ఒక యాభై శాతం ఇలా చనిపోయిన ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఇంకొకటి ఏంటి ప్రమాదం ఏంటంటే ఇవి కబ్స్ దూరం వీనవే అయిపోతాయి కదా, అంటే తల్లి నుండి దూరం కావడం అనేది ఉంటుంది కదా, అవి బయటకు వెళ్ళిపోతుంటాయి.
హ్మ్. హ్మ్.
అయితే బయటకు వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో అవి కొన్ని కిలోమీటర్లు, కొన్ని వందల కిలోమీటర్లు కూడా ప్రయాణం చేస్తాయి. చేస్తున్నటువంటి క్రమంలో అవి వేరే టైగర్లతోటి కాన్ఫ్రంటేషన్ అంటే ఎదురుపడడం, లేకపోతే ఇతర జనావాసాల్లోకి అనుకోకుండా వెళ్ళడము, లేక ఏదైనా ప్రమాదాలు ఉన్నప్పుడు దానికి లోను కావడం జరుగుతుంటుంది. ఎందుకంటే దీనికి ఎక్స్పీరియన్స్ ఉండదు, ఎలా ఎదుర్కోవాలనే ఎక్స్పీరియన్స్ ఉండదు.
హ్మ్.
అట్లా కూడా కనీసం ఒక ఇరవై ముప్పై శాతం చనిపోతాయి, అలా కూడా చనిపోతాయి.
ఓహో!
అంటే కబ్స్ మూడు నాలుగేళ్ళు ఉన్నటువంటివి చనిపోతాయి.
అవును.
అంటే ఈ లెక్కన కనుక మనం చూస్తే దీంట్లో తెలిసిన అధ్యయనాల్లో తెలిసిన విషయం ఏంటంటే సుమారు ఒక ప్రాంతంలో, ఏదో పెద్ద ప్రాంతంలో మీరు ఒక పది పిల్లలు పుట్టాయనుకోండి, పది పిల్లల్లో ఒకటి రెండు పిల్లల కంటే ఎక్కువ బతకవు, అంతే.
హ్మ్. హుహు.
రెండు పిల్లలు బతికితే చాలా ఎక్కువ అనమాట. అంటే ఎయిటీ పర్సెంట్ మోర్టాలిటీ ఉంటుంది టైగర్స్లో, ఇలా అనమాట.
హుహు.